ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక అమ్మవారి కథను వినబోతున్నాం. ఈ కథను విని నిద్రించు బిడ్డ, రేపటి నుంచి నీ జీవితం ఒక అద్భుతంగా మారుతుంది. ఇక అమ్మని ఒక్కసారి తలుచుకొని కథ వినడం ప్రారంభిద్దామా? నోటి వెంట ఒక్క మాట కూడా పలకదు. అతనికి ఏమీ తెలియదు. అతన్ని మూర్ఖుడు అన్నది సమాజం ఒక రకంగా వెలివేసింది కూడా. తల్లిదండ్రులు విసిగిపోయి తెలివి తక్కువ దద్దమ్మ అని దూరం పెట్టారు. ప్రపంచం ఏమనుకున్నా కూడా అతనికి బాధ పుట్టలేదు. కానీ కన్నవారే పట్టించుకోకపోవటంతో మనసు కష్టపెట్టుకున్నాడు. ఇల్లు వదిలి అడవిలో పడ్డాడు. అతని పేరే ఉతద్యుడు. ఇప్పుడు మనం ఉతద్యుడు అమ్మ దయ వల్ల ఎలా మారాడో చూద్దాం. గంగానది తీరంలో ఒక అందమైన అడవి ప్రదేశంలో ఒక చిన్న పర్ణశాల కట్టుకున్నాడు ఉతద్యుడు. కాశీ మునిగినట్లుగా గంగలో మునగటం, ఆకలైనప్పుడు దొరికే ఆకో అలమునో పండో కాయో తినటం, అలా తింటూ కాలం గడిపేస్తున్నాడు. ఆ విధంగా 14 ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు ఒక వేటగాడు భయంకరమైన ఒక అడవి పందిని గురి చూసి బలంగా బాణం విసిరాడు. దానికి బాణం లోతుగా దిగబడడంతో రక్తం కారిపోతూ బాధతో విలవిల్లాడిపోతుంది. ఉతద్యుడు పర్ణశాలకు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పొదల మూలకు కూలబడిపోయాడు. ప్రాణాలు కడబెట్టిన అత్యంత దయనీయ స్థితిలో ఉంది ఆ యొక్క అడవి పంది. దానిని ఆ స్థితిలో గమనించిన ఉతద్యుడు ఒక తాపం చెలరేగింది. హృదయం ధృవించింది. మనసులో దయారసం పెళ్ళగిల్లింది. అప్రయత్నంగా ఐ అని గుండెల నుండే ఒక నాదం గుండా వెలువడింది. ఆ అక్షరం సారస్వత బీజాక్షరం. తనకు తెలియకుండా తన నోటి వెంట వెలువడిన ఆ ధ్వని అతనిలో ప్రకంపనలు పుట్టించింది. మాటలే మాటలే రాని అతని నోటి వెంట ఆ శబ్దం రావడంతో చాలా సంబరాలతో ఆశ్చర్యాలతో మునిగి ఉక్కిరి బిక్కిరి అయ్యి అదే అక్షరాన్ని మరలా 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 ఉచ్చరిస్తూ సాగాడు ఉతద్యుడు. అది తన తన్మయావస్థకు గురయ్యాడు అంటే చాలా ఆనందిస్తున్నాడు. ఆ యొక్క ఉచ్చారణతో అతని మెదడులో ఏదో ఒక విస్ఫోటనం, ఏదో తెలుస్తున్నట్లుగా తనకు తెలిసిపోతూ ఉంది. ఇంతలో వేటగాడు వచ్చి అడిగాడు, ఇటుగా పంది వచ్చిందా అని. నిజం చెప్తే ఒక ప్రాణి చనిపోతుంది అని, అబద్ధం చెప్తే దోషం పట్టుకుంటుందా అని తెలివిగా ఇలా చెప్పాడు. నేనేమి చెయ్యనయ్యా, చూసేది తప్పదు కన్ను చూసేది, చెప్పేది చూడదు నోరు.
వెళ్ళు వెళ్ళు, నీ ఇతర ప్రయత్నాలు చేసుకో అంటాడు తెలివిగా. సమాధానం వేటగాడికి నిరాశనే కలిగించింది. ఆ నోటి నుండి ఉతథ్యుడు గొప్ప కవి అయ్యాడు. ఆ బీజాక్షరాన్ని జీవిత పర్యాంతం నియమం పూర్వకంగా జపిస్తూ ఉన్నాడు. అమ్మవారి నామాన్ని అనుకోకుండా జపించిన అష్ట ఐశ్వర్యాలు లభించడం ఖాయం. సకల వేదాలకు, సమస్త పురాణాలకు, సకల శాస్త్రాలు నిర్దేశిస్తున్నటువంటి మార్గానికి దగ్గరగా ఉన్న ముత్తైదువై కాశీనగరం అనే బంగారు పీఠం అవరోధించిన ఆ గమన శక్తి చేతిలో సజ్జ సగ్న చేసింది. అప్పుడు ఆమె రత్నఖచితమైన ఆభరణాలు గల్లు గల్లుమన్నాయి. అలా గల్లు గల్లుమంటున్న ఆ గాజుల శబ్దంతో ఆవిడ ఒక సంయుమిర ఇటు రమ్ము అని వ్యాసుణ్ణి పిలిచింది. ఒకసారి వేదవ్యాసుడు తన శిష్యగణాలతో కాశీనగరానికి చేరుకున్నాడు. అతనికి ఆ రోజు ఎక్కడా భోజనం దొరకలేదు. వ్యాసుడు అతని 10,000 మంది శిష్యులు భుజిస్తే కానీ భుజించకూడదని నియమం పెట్టుకున్నాడు. అలా ఆ రోజు భిక్ష దొరకలేదు. మర్నాడు కూడా ఎవరి ఇంటా భిక్ష దొరకలేదు. ఆ యొక్క భిక్ష దొరకని రోజున చాలా బాధపడ్డాడు వ్యధతో ఉన్నాడు కాబట్టి, మునీశ్వర, నీవు నీ శిష్యులను వెంటబెట్టుకుని రా. నా ఈశ్వరుడి దయవల్ల ఎంతమంది అతిథులు వచ్చినా అతనికి కోరిన అన్నం పెడతాను అని అభయం ఇచ్చింది అన్నపూర్ణాదేవి. నీ గొంతు దాకా తినడానికి మధుర భక్ష్యాలు లేవని ఇలా గొంతులు వేస్తున్నావు. ఇక్కడ ఉన్న మునీశ్వరులు యతులు నీకన్నా తెలివి తక్కువ వారా? ఉన్న ఊరు కన్నతల్లితో సమానం. ఆ కాశీ మోక్షపురాన్ని శివుడు నీ భార్య లాంటిది. నీకు తిండి దొరకలేదని కాశీనే శపిస్తావయ్యా. మొదట కోరిన పదార్థాలతో కడుపు నిండా ఆకలి తీర్చుకో. ఆ తర్వాత జ్ఞానబోధ కూడా చేసింది ఆ తల్లి. అన్నపూర్ణాదేవిని శరణు వేడుతూ జ్ఞాన వైరాగ్య సిద్ధమైన భిక్షాందేహి అని అడుగుతాడు. ఆవిడ కడుపు నిండా తిండి పెట్టడమే కాదు, ఏమాత్రం కూడా జ్ఞానం ఇవ్వాలన్నా ఆవిడ కటాక్ష వీక్షణాలు మన మీద పడాల్సిందే. ఆవిడ జ్ఞానమే కాదు, మోక్షము, వైరాగ్యము, స్వర్గం అన్నీ ఇవ్వబడుతుంది. పంచభక్ష పరమాన్నాలు విస్తరి మన హిందూ ధర్మం. పక్కవాడి ఎంగిలి విస్తరి రుచులు ఆరాటపడేది కాదు. పూర్వం దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. వీడు పరమనీచుడు. రాక్షసుల ధ్యాస ఎప్పుడూ ఒకటే, ఏ విధంగా అయినా సరే దేవతలను జయించాలి. అందరూ తపస్సు చేసి నాకు ఆ బలం కావాలి, ఈ బలం కావాలి అని, అస్త్రం కావాలి అని, ఈ మరణం ఫలానా వాడి వల్ల రాకూడదు అని కోరుకుంటూ ఉంటారు. కానీ వీడు వేరే. వీడు బ్రహ్మ గురించి తపస్సు చేస్తాడు. ఆయన ప్రత్యక్షం అవ్వగానే ఒక వింత కోరికను కోరుకుంటాడు. అదేంటంటే, ముల్లోకాలలోని బ్రాహ్మణులందరికీ ఏ మంత్రము స్ఫుతించరాదు. ఈ మంత్రాలన్నీ కూడా వేదాలతో సహా నా పరం చెయ్యి అంటాడు. మారు మాట్లాడకుండా బ్రహ్మ సరేనని వరమిచ్చాడు. వేదాలు మంత్రాలు అందరి వద్ద నుండి ఉపసంహరించబడ్డాయి. అన్నీ వాడి పరమైపోయాయి. దీనివల్ల వీడికి ఒదిగేది ఏంటంటే, ఇక్కడే వీడి దురాలోచన.
దురాలోచన కూడా చాలా పెద్దది. దేవతలు ఎల్లప్పుడూ కూడా బ్రాహ్మణులు చేసే యజ్ఞాలలో ఆవిర్భాలుగా స్వీకరిస్తూ ఉండి నిత్య యవ్వనులుగా దృఢంగా ఉంటారు. దానివల్ల ముసలితనం అనేది ఉండదు. ఎప్పుడైతే బ్రాహ్మణులకు వేదాలు మంత్రాలు దూరమయ్యి ఎవరు అగ్నిహోత్రాన్ని వెలిగించడం లేదో, ఒక జపం కూడా లేదు, తపము లేదు, ఒక యజ్ఞము లేదు, యాగం లేదు, ఆకారాలు తప్ప స్వాకారాలు వినిపించడం లేదు. ఆవిర్భాలు అందంగా నిర్జనులైపోయారు. దేవతలు ముసలివారైపోయారు, నీరసపడిపోయారు. ఇదే అతను అనుకున్న దురాలోచన. దుర్గముడు అమరావతిని ముట్టడించాడు. వారిని ఎదుర్కొనే శక్తి లేక దేవతలంతా కూడా తోకముడిచి పలాయనం చిత్తించారు. హోమాలు లేక వర్షాలు కురవలేదు. నేలంతా బీడుపడిపోయింది. బీళ్ళన్నీ కూడా నీళ్ల కోసం నోళ్లు తెరుచుకొని ఆవురావురని అంటున్నాయి. బావుల్లో నీళ్లు అడుగంటిపోయాయి. పాతాళం కనిపిస్తుంది. జంతువులు, పక్షులు, మనుషులు వేలాదిగా రోజు మరణిస్తూ ఉన్నారు. ఏ ఇంట్లో చూసినా శవాలే, ఏ వీధిలోకి వెళ్ళినా కలేబరాలే. ఈ ఘోరాలను నూరేళ్లు విలయ తాండవం చేసింది. బ్రాహ్మణులకు ఏం చేయాలో తోచలేదు. అందరూ కూడా పలుక్కున పరాశక్తిని ఆరాధిస్తారు. అమ్మా, అనంతకోటి బ్రహ్మాండ నాయకి, నీవే మాకు దిక్కు తల్లి. నీరు లేక జీవం లేదు, ప్రాణకోటి మనుగడ లేదు. నీ పిల్లలం మేము, మా కన్న తల్లివి నీవు. నీ క్రోధం మా వంటి అర్చకుల మీద ఉపసంహరించు తల్లి అని ప్రార్థించారు. శక్తి స్వరూపిణి అయినటువంటి తల్లిని ఎన్నో విధాలుగా ప్రార్థించిన తర్వాత ఎంతో లావణ్యంతో కోటి సూర్య ప్రభ దర్శనమిచ్చింది ఆ కరుణా తల్లి అమ్మ. అనంతరం నయనాల నుండి అమృతధారలు కురిసినట్లుగా వర్షం కురిసింది. దుఃఖంతో ఉన్న ప్రజల కష్టాలు తీర్చడానికి ఆ తల్లి కన్నులు చాలా వర్షిస్తున్నాయి. నవరాత్రులలో ఏకదారులుగా వర్షం కురిసింది. వాపి కుపతటాలు గిర్రున నిండి పొంగి పొర్లాయి. నది నదాలు జలఘోషాలు దద్దరిల్లాయి. లోకమంతా ఆ వర్షానికి హర్షం ప్రకటించింది. కొండకోనలలో దాక్కున్న దేవతలు విపురులు బయటకు వచ్చి అమ్మను ప్రార్థించారు. అమ్మ కరుణా సముద్ర మన కోసం మన కన్నుల నుండి జలధారలు కురిపించింది. కావున నేటి నుండి శతాక్షి అని పిలుచుకుంటాం తల్లి నిన్ను అని ఆవిడ సహస్ర బాహువులతో వివిధ శాకములు, పళ్ళు, పశుపక్షాదులు పంచింది కాబట్టి శాకాంబరి అయింది. కాంబరి అనే పేరు కూడా అమ్మవారికి స్థిరపడింది. ప్రాణకోటికి ఆహారంగా అందుతుంది. వారు ఆనందంగా గంతులు వేస్తున్నారు. కోలాహలంతో దుర్గముడికి వినిపించింది. అదేంటో తెలుసుకోవాలని రమ్మని సైనికులను పంపించారు. వారు తిరిగి వచ్చి తాము చూసింది విన్నది సమస్తము కూడా విన్నవించారు. దేవతలు మానవులు పనిపట్టాలని బయలుదేరాడు దుర్గముడు. దైవ సైన్యంతో విప్ర సమూహంతో ధైర్యంగా ఎదిరించి పోరాడింది. కానీ వారి తాటికి తట్టుకోలేక వెనకంజ వేశారు. అందరూ మరలా అమ్మను శరణు వేరారు.
ఆ తల్లి కరుణతో వారందరి చుట్టూ ఒక దుర్భేద్యమైన రక్షణ కవచ వలయం అనేది నిర్మించింది. రాక్షసులు వేసే బాణాలు, ప్రయోగించే ఆయుధాలు ఆ కవచపు గోడలకు తాకి పడిపోతున్నాయి. స్వయంగా జగన్మాత యుద్ధంలో పాలు పంచుకుంది. ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. ఆ ప్రదేశమంతా కూడా దారుణ అనుష్ఠాకారంతో మారు మ్రోగిపోతుంది. ఆయుధాలు ఒకదానికొకటి ఢీకొట్టుకొని మెరుపుల్లా మెరుస్తున్నాయి. నిప్పు రవ్వలు రాలుతున్నాయి. ఇలా దిక్కుల అమ్మ శరీరం నుండి అనేక శక్తులు ఉద్భవించాయి. కాళికా, తారాని, బాల, త్రిపుర భైరవి, రమ, బగల, మాతంగి, కామాక్షి, తులజ, జంబిని, మోహిని, చిన్మమస్త, గుహకాళి, దశ, దశహస్య బాహుక ఇలాంటి సహస్ర శక్తులు ఉద్భవించారు. ఈ శక్తులన్నీ కూడా క్షణకాలంలో రాక్షస సైన్యాన్ని ముట్టబెట్టాయి. చండ ప్రచుండగా యుద్ధం చేశాడు దుర్గముడు. వాడు ఈ సహస్ర శక్తులను జయించి సరాసరి అమ్మ ఎదురుగా రథం నిలబెట్టాడు. వాడు రావటమే ఆలస్యం, 5 బాణాలను ప్రయోగించి వాడి తలను ఎగరగొట్టింది అమ్మ. వాడి శరీరం నుండి ఒక తేజస్సు బయటకు వచ్చి అమ్మలో లీనమైంది. ఇది దుర్గామాత దుర్గమాసుర సంహారం గావించింది కాబట్టి దుర్గ అయింది. దేవతలు మానవులు దుర్గతులు పోగొట్టింది కావున దుర్గా ఆ తల్లి. దుర్గే దుర్గతి నాశిని. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.